ప్రభాస్ నటించిన కామెడీతో వచ్చిన ఈ మూవీ వింటేజ్ ప్రభాస్ ఎలా అనిపించింది?
వింటే ఓకే, బాగుంది చూడ్డానికి. బట్ అంటే ఈ టైం ఈ టైంకి వచ్చిన మూవీస్ ఎట్లంటే బాహుబలి, సలార్ అట్లయితే లేదు ఇది.
అదే వాటి వాటి నుంచి ఇది సపరేట్ ఉంది కదా, సో ప్రభాస్ ఈ సినిమాలో ఎలా అనిపించారు?
బాగుంది చూడ్డానికి, అంటే చూడొచ్చు ఒక్కసారి. బట్ it's okay movie అయితే it's okay, చాలా ఓకే ఉంది.
ఫ్యాన్స్ ఏమైనా డిసప్పాయింట్ అయ్యారంటారా ఈ సినిమాతో?
ఫ్యాన్స్ అయితే అవ్వరు, బట్ నార్మల్ పీపుల్ ఉంటారు కదా మూవీని ఎంబ్రేస్ చేసేవాళ్ళు, వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ అవ్వచ్చు మేబీ.
అంటే స్టోరీ అంటే అంటే అందరినీ ఆకట్టుకుంటుందంటే?
యా, అంటే అంత కొత్తగా అయితే ఏం లేదు, బట్ ఓకే ఒకసారి చూడొచ్చు, it's okay movie అయితే. ఓకే చూడొచ్చు movie.
One time watch.
Yeah, one time watch, that's it, it's cool. Thank you.
లేదు లేదు, ఒక వారం రోజులు స్విచ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. పాపం మంచి సినిమాలు తీసేవాడు, బాగాలేదనడానికి ఏం లేదు. పాపం ఎక్కువ కష్టపడ్డాడు అంతే, ఎక్కువ కష్టపడ్డాడు, అర్థం కాకుండా అంత గందరగోళం.
రాలేదంటారా?
నేను బాగా మారుతి గారి పెద్ద ఫ్యాన్ అండి, హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నా, రాదు మేడం.
మ్యూజిక్ ఎలా ఉందండి?
సినిమా బాగాలేదంటే ఏంది మేడం మీ టార్చరు, వదిలేయండి మేడం.
మూవీ
సెకండ్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది,
బాగానే ఉంది. క్లైమాక్స్ ఆఫ్ సినిమా ఏం లేదు. Rod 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 waste rod. Climax పావు గంట పది నిమిషాలు తప్ప సినిమా ఏం లేదు.
ప్రభాస్ రేంజ్ ఎక్కువైపోయి ఏ సినిమా అన్న ప్రభాస్ పనిచేయదు, వేరే ప్లానెట్కి వెళ్ళి తీయాలేమో ఈ సినిమా.
చెత్త.
ఒకటే dialogue Sairam,
only one dialogue Sairam.
Live live movie ఎలా ఉందండి?
Good one. Average.
Movie ఎలా ఉందండి? బాగుంది
బాగుంది బాగుంది.
సినిమా
సూపర్ అండి, సూపర్ సూపర్,
చాలా బాగుంది, బాగుంది, చాలా బాగుంది మూవీ.
ఎలా ఉంది? ప్రభాస్ ఎలా ఉంది లుక్? వింటేజ్ ప్రభాస్ ని చూసారా? ప్రభాస్ ప్రభాస్ యాక్టింగ్ ఎలా బాగుంది. ఎలా ఉంది సార్ సినిమా? సినిమా ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
కొంతమంది సినిమా బాగాలేదు, చెత్తగా ఉంది అది అని చెప్తారు. అవన్నీ అస్సలు పట్టించుకోకరి, సినిమా చూసినాక మాట్లాడురి. ఒక సైంటిఫిక్ రీజన్ తో తీసిండు కాక మారుతి గారు టైం తీసుకొని.